Hi dear JEE aspirants and parents, welcome back to my channel. NIT Andhra Pradesh, NIT ఆంధ్రప్రదేశ్లో మరి ప్లేస్మెంట్కి సంబంధించిన డేటా కూడా మనం చూసాము. ప్లేస్మెంట్కి సంబంధించిన ఆల్రెడీ మరి ప్లేస్మెంట్కి సంబంధించిన వీడియో చేయడం జరిగింది. ఇక్కడ మరి ప్లేస్మెంట్లో హైయెస్ట్ ప్యాకేజ్ కూడా మరి 44.1 LPAగా మరి ఈ సంవత్సరం అయితే ఉంది. ఏమో 2024-25 అకాడమిక్ ఇయర్లో ఈ విధంగా ప్లేస్మెంట్స్ అయితే రావటం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ ఇక్కడ 44.1 lakhs per యానమ్గా ఉంది. మరి ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి సార్ అంటారు కొంతమంది స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ జేఈ ప్రిపరేషన్లో ఉన్నారమ్మా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి స్టూడెంట్స్ కూడా. మరి ఇంకా మనకు 60 రోజులు మాత్రమే టైం ఉంది, ఆల్మోస్ట్ ఆల్ ఒక 60 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ మరి 60 రోజుల్లో జేఈ ప్రిపరేషన్లో పీవైక్యూస్ ఎక్కువగా సాల్వ్ చేయమని ఇక ఆల్రెడీ మనం ప్రాక్టీస్లోకి రావాలమ్మా. ఆల్రెడీ థీరీ అయిపోయింది, పీవైక్యూస్ ఎక్కువగా సాల్వ్ చేయండి. మరి అదేవిధంగా మాక్ టెస్ట్లు కూడా ఎక్కువగా రాయండి. మరి అదేవిధంగా మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు నోట్ పెట్టు, మ్యాథమెటిక్స్కి ఒకటి, ఫిజిక్స్కి ఒకటి, కెమిస్ట్రీకి ఒకటి, నోట్బుక్స్, చిన్న చిన్న notebooks, formula based short notes అయితే ప్రిపేర్ చేసుకోండి. మరి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సీటు రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, మినిమం ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. స్టూడెంట్స్ కూడా చాలామంది యొక్క పేరెంట్స్ మా పిల్లలు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లోనే చేరితే మాకు మంచిగా ఉంటుంది, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది. ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ అనేది విజయవాడ కానీ గుంటూరు పిల్లలు కానీ మరి అదేవిధంగా ఈ బెల్ట్ ఒంగోలు, నెల్లూరు ఆ ప్రాంతం నుంచి శ్రీకాకుళం, వైజాగ్ పిల్లలు కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. ఎక్కడ వెళ్ళినా మరి night journey 5 hours, 6 hours, 2 hours, 3 hours journey కంటే ఎక్కువ ఉండదు. ఎవరైతే మా పిల్లల్ని ఇంటి దగ్గరకే ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళకి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మంచి ప్లేస్మెంట్ ఉంటుంది. కాకపోతే ఇది టైర్ 3 ఎన్ఐటి కింద మనం చూసుకోవచ్చు. టైర్ 3 కానీ మేఘాలయ, అస్సాం ఇలా అంత దూరం పంపించే కంటే పిల్లల్ని కూడా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో చేర్పించడం చాలా మంచిది. మరి ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఏ ఏ బ్రాంచ్కి, మరి కేటగిరీ వైజ్ కానీ SC, ST, OBC, EWS, general స్టూడెంట్స్కి ఏ విధమైన మరి రావాలో ఒకసారి మనం చూద్దాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేయండి. ఎక్కువ లైక్ చేస్తే వీడియో అంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ అనేది 32 ఎన్ఐటీల్లో మనకి వన్ ఆఫ్ the ఎన్ఐటీగా ఉంటుంది. మనకి 32 ఎన్ఐటీల డేటా, మన దగ్గర ఐఐటీల డేటా ఉంది, మరి ట్రిపుల్ IT, GFT మొత్తం డేటా ఉందమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ డేటా కావాలంటే మీకు వాట్సాప్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి NIT Andhra Pradesh AP students home state కోటాలకు వస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా హోమ్ స్టేట్ కోటా. ప్రతి ఎన్ఐటీలో ఏంటంటే 2 కోటాలు ఉంటాయి. కొంతమంది స్టూడెంట్స్కి పేరెంట్స్ చెప్తున్నాం, other state quota, home state quota. ఇది మన ఆ లోకల్ స్టేట్ వాళ్ళకే ఇస్తారు. అంతే ఇక్కడ ఏపీ వాళ్ళకి 50% సీట్స్ ఉంటాయి, అదర్ స్టేట్ వాళ్ళకి 50%. అంటే అదర్ స్టేట్ కింద మరి తెలంగాణ వాళ్ళు కానీ, మరి తమిళనాడు, కర్ణాటక ఇలా అన్ని రాష్ట్రాల మరి స్టూడెంట్స్ అయితే ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, మరి కట్ ఆఫ్ చూసినట్టయితే ఇక్కడ బయోటెక్ ఉంది, కెమికల్ ఉంది. ఈ విధమైన కట్ ఆఫ్స్ కూడా మరి స్టూడెంట్స్కి ఉంటుంది. మరి computer science engineering, metallurgical, mechanical, ECE ఉంది. ఈ యొక్క ర్యాంకింగ్ సపోజ్ ఈ ర్యాంక్కి సంబంధించి మనకి ఇక్కడ ఎన్ని మార్క్స్ రావాలి, ఇక్కడ రావాలి. ఇప్పుడు ర్యాంక్స్ అయితే ఇచ్చారు, ప్రతి మనకు we don't have the marks ఇక్కడ ఏమేమో దీన్ని మనం మార్క్స్లో కన్వర్ట్ చేస్తే ఇక్కడ ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇక్కడ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం స్టూడెంట్స్. మరి ఇక్కడ క్లియర్గా చూడండి, ఇక్కడ క్లియర్గా చూస్తే మీకు ఫస్ట్ స్టూడెంట్స్ ఇక్కడ ఏమేమి బ్రాంచులు ఉన్నాయి? సిఎస్సి బ్రాంచ్ ఉంది, సిఎస్సి బ్రాంచ్, ఈసీఈ బ్రాంచ్ ఉంది, electrical, triple E, mechanical, civil engineering, chemical engineering, biotech, metallurgical branches ఉన్నాయి. ఈ బ్రాంచెస్లో ఫస్ట్ స్టూడెంట్స్ కూడా నంబర్ 1 మరి సిఎస్సి తీసుకున్నారు. ఇక్కడ హోమ్ స్టేట్ కోట అంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అమ్మ. హోమ్ స్టేట్ కోట అంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ క్లోజింగ్ ర్యాంకు మనకి 17,349 వచ్చినాయి. మరి ఇక్కడ సీటు రావాలంటే మీకు పర్సంటైల్ వచ్చి 98 వస్తే మీకు సిఎస్సి మరి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సీటు వచ్చే అవకాశం ఉంది. మీకు 145 మార్కులు రావాలమ్మా, అది గుర్తుపెట్టుకో. 145 మార్కులు జనరల్ స్టూడెంట్, సిఎస్సి జనరల్ స్టూడెంట్స్కి 145 వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు కామెంట్లో పెట్టండి, సార్ మీరు ప్రతి ఒక్క కోచింగ్ సెంటర్లో ఉన్నారు కదా, వీక్లీ టెస్ట్లు పెడతారు కదా, ఎన్నెన్ని మార్క్స్ వస్తున్నాయో మీరు కామెంట్స్లో కింద పెట్టండి. నాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, మరి నాకు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో వచ్చిద్దా లేదా. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ స్టూడెంట్ చూడండి, ఇక్కడ ఈసీఈ స్టూడెంట్ ఓపెన్లు, ఇది జనరల్కి మనకి 26,754 ఉంది. మరి 98.2%, 130 మార్కులు వస్తే ఈసీఈ గ్యారెంటీగా డ్యామ్ షూర్గా వచ్చేస్తుంది, అంతే వస్తుంది. కాంపిటీషన్ అదే ఉంటుంది, పెద్దగా పెరిగేది ఏం లేదు. కానీ ఇక్కడ మరి త్రిబుల్ ఈ స్టూడెంట్స్ చూస్తే మరి 39,438, ఇది సిఆర్ఎల్ ర్యాంకు. మరి 97.75% ఏమో 121 మార్కులు వస్తే మీకు సీటు పక్క. మీకు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో త్రిబుల్ ఈ స్టూడెంట్స్కు 130. మరి అది మెకానికల్ స్టూడెంట్స్, మెకానికల్ కావాలంటే మీకు ర్యాంకు 44,846 అమ్మ. మీకు ఇక్కడ 97.1, 111 మార్కులకి మీకు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. 111 మార్కులు ఎవరికైతే వస్తాయో హోమ్ స్టేట్ ఉన్న వాళ్ళకి, ఇది హోమ్ తెలంగాణ, మరి ఏపీ స్టూడెంట్స్ మాత్రమే ఈ లిస్ట్ పనిచేసింది, తెలంగాణ స్టూడెంట్స్కి ఈ లిస్ట్ పనిచేయదు. నేను తెలంగాణ స్టూడెంట్ కూడా చెప్తాను. మరి అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్లో 53,336, ఇక్కడ 96.5% అమ్మ, 96.5, 105 మార్కులు రావాలి. ఇక్కడ రావాలంటే 105 మార్కులు. మొత్తం మనకి ఎగ్జామినేషన్ ఎంత పెడతారు? 300 మార్కులు పెడతారు. 300 మార్కులకి మనకి 105 మార్కులకు వస్తే మీకు సివిల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. తర్వాత ఎన్ఐటి కెమికల్ ఆంధ్రప్రదేశ్లో కెమికల్ ఇంజనీరింగ్ మరి కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే 50,070, 97 పర్సెంటైల్, 111 మార్కులు. పెద్దగా 111 100 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేం కాదు, వచ్చేస్తుంది. మరి అదేవిధంగా నేషనల్ ఎన్ఐటి బయోటెక్లో సీటు కావాలి నాకంటే 61,356. ఇక్కడ 105 మార్కులు రావాలమ్మ, గుర్తుపెట్టుకోండి. 105 మార్కులు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి బయోటెక్లో సీటు వచ్చింది. మరి ఎన్ఐటి ఆంధ్ర ఏపీలో మెటలర్జికల్ ఇక్కడ రావాలంటే 105 మార్కులకి, 105 మార్కులకి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మెటలర్జికల్ SAFE SCORE 105, 110 వస్తే మీకు, మీరు ఆంధ్రప్రదేశ్లో సీటు కావాలంటే దీన్ని బట్టి చూస్తే మీకు ఏముంది, మీ SAFE SCORE 105 మార్కుల నుంచి 145 మార్కులు ఈ రేంజ్లో ఎవరికైతే వస్తుందో ఎనీ బ్రాంచ్, మెటలర్జికల్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ ఎనీ బ్రాంచ్ మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. అది స్టూడెంట్స్. మరి మిగతా మరి కేటగిరీ వైజు కూడా చూద్దాం. మరి హోమ్ స్టేట్కు అదర్ స్టేట్కి కూడా ఇది అంటే ఇదే మార్క్స్ హోమ్ స్టేట్ కూడా కూడా అదర్ స్టేట్ వాళ్ళకు కూడా ఇదే మార్క్స్ వస్తే వర్తించే అవకాశం ఉంది. ఈ మార్క్స్ ఈ విధంగా మీకు రావాలి. అదేవిధంగా మరి మనం చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి ఏ విధంగా, మరి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి ఏ విధంగా వస్తుంది ఒకసారి మనం అది కూడా చూద్దాము. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి స్టూడెంట్స్. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, మరి జనరల్ స్టూడెంట్ చూసాం, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ చూసినప్పుడు ఇక్కడ మరి సిఎస్సి రావాలంటే ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటిలో సిఎస్సి రావాలంటే మీకు 98, 140 ఆ ప్రాంతంలో 139, 138 మార్కులు వచ్చినా వచ్చే అవకాశం ఉంటుంది 300కి. తర్వాత ఎలక్ట్రికల్ ఈసీఈ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ECE 97.5, 97.3, 125 marks, 121, 123 ఆ విధంగా ఆ రేంజ్లో కూడా మీకు ఇక్కడ వచ్చే అవకాశం, మీరు సీట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ. మరి త్రిబుల్ ఈ అయితే ఈడబ్ల్యూఎస్కు ఇది ఈడబ్ల్యూఎస్ ర్యాంకింగ్ అమ్మ, ఇది సిఆర్ఎల్ ర్యాంకింగ్ కాదు, కేటగిరీ ర్యాంక్ బేస్ చేసుకుని ఇస్తారు. మిగతా జనరల్ స్టూడెంట్స్కి మొత్తము సిఆర్ఎల్ ర్యాంకే ఉంటుంది. ఇక్కడ 97% పర్సంటైల్ వచ్చింది ఎలక్ట్రికల్, 120 మార్క్స్, 119 ఆ ప్రాంతంలో వచ్చిన మీకు వచ్చే అవకాశం. అంటే ఇప్పుడు నెక్స్ట్ టైము ఒక మార్కు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. మరి ఇది కొద్దిగా స్టూడెంట్స్ ఎంతమంది స్టూడెంట్స్ మరి రాస్తున్నారు, మరి అపీర్ అవుతున్నారు అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మరి ఎగ్జాక్ట్ ఇదే నెంబర్ అనేది యాక్యురేట్గా అయితే దిగదు, అది గుర్తుపెట్టుకోండి ప్రతి స్టూడెంట్స్ మరి ఎవరెవరు కామెంట్ చేసేటప్పుడు. మరి మెకానికల్ ఇంజనీరింగ్లో మరి ఈ ర్యాంక్ వచ్చింది, ఇది కేటగిరీ ర్యాంక్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ 96.5, 110 మార్కులు రావచ్చు. సివిల్ ఇంజనీరింగ్లో 96 పర్సెంటైల్, ఇక్కడ 107 మార్కులు వచ్చిన సీటు వచ్చే అవకాశం ఉంది. కెమికల్ ఇంజనీరింగు 95 మరి పర్సంటైలు పాయింట్ 103 మార్కులు. ఇక్కడ కూడా మెకానికల్ వాళ్ళకి కూడా 103 మార్కులు, మెటలర్జికల్, బయోటెక్ అయితే 102 మార్కులు. ఓవరాల్గా మీకు SAFE SCORE 102 మార్కుల నుంచి 140, 139 ఆ ప్రాంతంలో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి అయితే ఉండటం అయితే జరిగింది. మరి మనము మరి ఓబీసీ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మొత్తం కవర్ చేయాలి కదా, ఎందుకంటే అందరు స్టూడెంట్స్ ఉంటారు మన ఇక్కడ. అందరు కేటగిరీ వైజ్గా మరి సీట్ అలొకేషన్ ఇస్తున్నప్పుడు అందరికీ మరి దీనికి మరి SAFE SCORE ఎంత అనేది మనము ఈ వీడియోలో చెప్పాలనుకున్నాం. మరి ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్స్ విషయానికి వస్తే స్టూడెంట్స్ మరి ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూసినప్పుడు 97 OBC NCL, EWS almost all దగ్గర దగ్గరగా ఉంటారు. ఓబీసీ ఎన్సీఎల్ కొద్దిగా బెటరు. కాకపోతే ఇక్కడ మీకు సిఎస్సి రావాలంటే మరి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సిఎస్సి రావాలంటే 138 మార్కులు, 137 వచ్చిన 97.75 పర్సంటైల్ వస్తే అవకాశం ఉంది. ఈసీఈ స్టూడెంట్స్ 97.5 పర్సంటైల్, మరి 125 మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. త్రిబుల్ ఈ అయితే 97%, 120 మార్కులు. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ఇక్కడ 150, 96.5%, 110 మార్కులు వస్తే మీకు మెకానికల్ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 96 పర్సెంటైల్ 107 మార్కులు, కెమికల్ ఇంజనీరింగు 95% 103 మార్కులు, మెటలర్జికల్ ఇంజనీరింగు 95 పాయింట్ 103 మార్కులు. ఇవి కూడా సేమ్ ఇదే రేంజ్లో వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత బయోటెక్ 100 మార్కులు వచ్చిన మీకు వచ్చే ఇక్కడ SAFE SCORE ఎంత ఉంటుందంటే మనకి 100 టు మరి 138 కానీ 137 కానీ ఈ ప్రాంతంలో మీకు మినిమం 100 మార్క్స్ అయితే మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి స్టూడెంట్స్కి రావాలి. మరి నేను ఒక మార్కు ఎక్కువ వేసి చెప్తున్నాను, ఒక మార్కు రేపు పొద్దున దీనికంటే తక్కువ వచ్చినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. మరి ఎస్సీ ఎస్టీకి కూడా ఒకసారి చూసేద్దాం. ప్రతి ఒక్కరిని అందరినీ కవర్ చేయాలి మనం అంతే, ఎందుకంటే జనరల్ స్టూడెంట్స్ మాత్రమే కాదు, అందరూ అనే మరి అన్ని కేటగిరీల స్టూడెంట్స్ని కూడా కవర్ చేసి మరి వాళ్ళకి ఎంత మరి ఎందుకంటే రేపు సీట్స్ వచ్చేటప్పుడు రిజర్వేషన్ ప్రకారమే ఇవ్వటం అయితే జరుగుతుంది కాబట్టి మరి అందరినీ ఒక అంచనాకు వస్తారు స్టూడెంట్స్. మరి ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు, మాకు ఎన్ని మార్క్స్ వస్తుంది, మాకు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ సీటు వచ్చిద్దా లేదని ఒక అంచనాకు వస్తారని ఈ వీడియోలో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి స్టూడెంట్ ఎస్సీ స్టూడెంట్స్కి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఎస్సీ 1 మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎంసెట్, ఆంధ్ర ఎంసెట్లో కానీ 1 కేటగిరీ 1, కేటగిరీ 2, 3 అని పెట్టారు. ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏం లేదు, అది గుర్తుపెట్టుకుని. అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఎవరైతే కేటగిరీ వద్దనుకున్నారో వాళ్ళకి అడ్వాంటేజ్. ఇక్కడ అందరూ సమానమే, ఏ కేటగిరీ కూడా ఉండే అవకాశం లేదు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మరి స్టూడెంట్స్ ఏ విధంగా ఉన్నారు, ఏ కేటగిరీ, కేటగిరీ 1 అయినా కేటగిరీ నో ప్రాబ్లం, అలాంటి ఇబ్బందులు లేని వాళ్ళకి జేఈ బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తున్నాను. తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్ర ఎంసెట్లోని కేటగిరీ 1, 2 అని ఇట్లా పెట్టారు. దానివల్ల కొంతమంది స్టూడెంట్స్కి లాభము, కొంతమంది స్టూడెంట్స్కి నష్టం, దానిలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ 95 పర్సెంటైల్ మీకు కానీ 95 పర్సెంటైల్ ఎవరికైతే ఎస్సీ స్టూడెంట్కి ఎవరికైతే వస్తుందో 100 మార్కులు వస్తే 100 మార్కులు కానీ 98 మార్కులు కానీ ఆ ప్రాంతంలో వచ్చిన వాళ్ళకి మీరు కంప్యూటర్ సైన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో. మరి ఈసీఈ స్టూడెంట్స్ అయితే 94.5 పర్సెంటైల్ 90 మార్కులు రావాలమ్మా. 90 మార్కులు వస్తే మీకు ఈసీఈ వచ్చింది. మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 94 పర్సెంటైల్ 85 మార్కులు వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ SC students. Civil engineering 84 percentile, civil engineering 84 percentile అంటున్నాను, 84 మార్క్స్ 94 పర్సెంటైల్ అమ్మ. ఇది ఈ మూడింటికి ఒకటే రేంజ్ ఉంది దాదాపు. ఏంటంటే మార్క్స్ కూడా మరి ర్యాంకింగ్ కూడా ఒకటే ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ కానీ సివిల్ కానీ మెకానికల్ కానీ ఈ విధంగా మరి స్టూడెంట్ 85, 84, 83 ఈ రేంజ్లో మీకు మార్క్స్ కానీ వచ్చినట్టయితే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ అయితే 93, 80 మార్కులు వచ్చిన అవకాశం ఉంది. తర్వాత ఎన్ఐటి మరి ఆంధ్రప్రదేశ్లో మెటలర్జికల్ 78 మార్క్స్ 92.7 for 92.5 percentile ఉంటే మీకు ఇక్కడ 78 మార్కులు ఉంటే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. బయోటెక్నాలజీ 90 పర్సెంటైల్ అమ్మ, ఇక్కడ 75 మార్కులు ఉంటే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మరి సేఫ్ స్కోర్ ఎంత సార్ అంటారు. మరి ఇక్కడ సీటు రావాలంటే మీరు సేఫ్ స్కోరు 75 మార్కులు అమ్మ. 75 మార్కుల నుంచి 100 మార్కుల్లో మీరు ఎవరైతే కొట్టుకుంటారో వీళ్ళకి safe score SC ST safe score 75 మార్కుల నుంచి 100 మార్కులు, 100 మార్కులు వచ్చిన వాళ్ళకి సిఎస్సి వస్తుంది. 75 మార్కులు వచ్చిన వాళ్ళకి బయోటెక్ కానీ మెటలర్జీ కానీ ఈ విధంగా వచ్చే అవకాశం అయితే మెండుగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క స్కోర్ పెంచుకోండి. ఈ 2 నెలల్లోనే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా స్కోర్ పెంచుకుంటే మీకు మంచిగా ఉంటుంది. మరి స్టూడెంట్స్, మరి ఎస్టీ స్టూడెంట్స్కి అయితే ఇంకా చాలా లక్కీ అని మనం చెప్పొచ్చు. సపోజ్ ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి other state category, OS other state category మరి other OS HS home state వీళ్ళకి ఈ విధంగా మరి పర్సంటైల్ 90 పర్సెంటైల్ 75 మార్కులమ్మ వీళ్ళకి ఎవరికైతే వస్తుందో సిఎస్సి ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి ఈసీ స్టూడెంట్ అయితే 74 మార్కులు వస్తే సరిపోతుందమ్మా. 74 మార్కులు ఈసీ స్టూడెంట్స్కి వస్తే సరిపోతుంది. ఇక్కడ మరి కెమికల్ ఇంజనీరింగ్ కెమికల్ చేరారు. ఇక్కడ కెమికల్ చేరాలంటే మీరు ఇక్కడ 72 మార్కులు వస్తే మీకు కెమికల్ ఇంజనీరింగ్ వస్తుంది. త్రిబుల్ ఈ 70 మార్కులు వస్తే వస్తుంది, 82% అయితే. మెకానికల్ ఇంజనీరింగ్ 80%, 68 మార్క్స్ వస్తే సరిపోతుంది. సివిల్ ఇంజనీరింగు 65 మార్కులు వస్తే మీకు సరిపోతుంది. బయోటెక్ 64 మార్కులు వస్తే సరిపోతుంది. 63 మార్కులు వస్తారు. వీళ్ళకి ఎందుకు వస్తుంది కొంతమంది డౌట్ వస్తుంది, సార్ మా మార్క్స్ని మరి వీళ్ళకి వీళ్ళు చాలా చాలా తక్కువ మంది స్టూడెంట్స్ అయితే క్వాలిఫై అవుతారు, రాస్తారు. సపోజు ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారనుకో, ఒక 30,000 మంది రాస్తే మరి వీళ్ళు ఎస్టీ స్టూడెంట్స్ ఒక 18,000 మంది రాసే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఇండియా వైడ్గా క్వాలిఫై అయ్యేది రాసే తర్వాత సంగతి. కానీ వీళ్ళకి 18,000కు మాత్రమే వీళ్ళకి ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరిగిద్ది అనుకుంటా. మరి ఎస్టీ ఆ విధంగా కూడా మరి ఇక్కడ ర్యాంకింగ్స్ ఉన్నాయి. అందుకని వీళ్ళు చాలా తక్కువగా కనపడతారు. ఇక్కడ చూడండి, ర్యాంకింగ్ 1500, 1879, ఇక్కడ 2000, ఇక్కడ 10, ఇక్కడ 4000, అంటే మొత్తం 12,000, 18,000 కూడా కాదు, 12-13 వేలు వరకు వీళ్ళకి ర్యాంకింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్ ఒకసారి చూసినట్టయితే మీరు 75, ఇక్కడ 63 మార్కులు మీకు వస్తుంది. మీకు ఎన్ఐటి, ఇది లాస్ట్ ఎన్ఐటి, ఇది టైర్ 3 ఎన్ఐటి కాబట్టి ఈ విధంగా వస్తుంది. ఇది 75 మార్కులు, 90 పర్సెంటైల్, 90 పర్సెంటైల్ 75 మార్కులు. వీటికి వేరే చోట మరి టైర్ 2లో వీళ్ళకి ఇంకా కొద్దిగా ఏమైనా మెకానికల్ వచ్చే అవకాశం ఉంది. ఇది టైర్ 3 కాబట్టి వీళ్ళ కంప్యూటర్స్ ఇచ్చింది కాబట్టి వేరే సపోజు ఎన్ఐటి వరంగల్, అక్కడ మెటలర్జికల్ లాస్ట్ బ్రాంచెస్, ఈ 75 మార్కులు ఉండే స్టూడెంట్కి నాకు సిఎస్సి కావాలి సార్, నాకు సిఎస్సి టైర్ 1 అయినా పర్లేదు, టైర్ 2, టైర్ 3 అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ ఎన్ఐటి మరి ఆంధ్రప్రదేశ్లో చేరవచ్చు. ఇది స్టూడెంట్స్ మరి మనం కవర్ చేసాము. ఇక్కడ సేఫ్ స్కోరు మీకు 65 మార్కుల నుంచి మరి 80 మార్కులు సేఫ్ స్కోరు వచ్చితే మరి ఎస్టీ స్టూడెంట్స్కి ఇక్కడ మంచి మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ విధంగా కొనసాగించమని ఈ వీడియో అనేది జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. దీనికి ఎటువంటి మరి శాంక్సిటీ ఉండదు కాబట్టి ఎడ్యుకేషన్ ఇది గ్యారంటీగా అట్లా కాదు. మరి ఇది ఇక ఈ విధంగా అయినా ఇది ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అమ్మ, ఇది ఎక్స్పెక్టెడ్ మార్క్స్ లాస్ట్ ఇయర్ వచ్చినాయి, ఈ విధంగా వచ్చినాయి కాబట్టి ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన మరి అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇది లాస్ట్ మరి జోసా కౌన్సిలింగ్లో మనకి రౌండ్ 3 6 వరకు సంబంధించిన అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషను ఈ విధంగా ఇదైతే రైటు. మరి ఇదేంటంటే మరి మనం ఈ మార్క్స్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉందని ఎక్స్పెక్టెడ్ రేంజ్గా మనం ఈ మార్క్స్ని బట్టి ఇది అథెంటికేటెడ్ డీకోడ్ చేయటం అయితే జరుగుతుంది. 1500కి ఇలా డీకోడ్ చేయడం జరుగుతుంది. All the best student. ప్రతి ఒక్కళ్ళు మీకు ఎలాంటి అప్డేట్స్ ఇంకా మరీ మరీ కావాలంటే మరికొన్ని మరి అన్ని ఎన్ఐటీలకు సంబంధించి, త్రిబుల్ ఐటీకి సంబంధించి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీ భవిష్యత్తు యొక్క మీ పిల్లల భవిష్యత్తు కోసం మరి ఒక ఐడియా కోసం, ఒక అనాలిసిస్ కోసం మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా మరి ఈ వీడియో ఎంత మరి ఎవరికైనా యూజ్ఫుల్ అయిద్దంటే మీ యొక్క నేబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. All the best student. Thank you. Bye.